ముక్కుపచ్చలారని ఇద్దరు చిన్నారుల్ని చంపి తండ్రి ఆత్మహత్య చేసుకున్న సంఘటన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అలమూరు మండలం మడికి శివారు చిలకలపాడులో తీవ్ర విషాదాన్ని నింపింది. వివరాలకు వెళ్తే సెలూన్ షాప్ నిర్వహించే పావులూరి కామరాజు భార్య నాగదేవి సుమారు 5 ఏళ్ల క్రితం ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుండి కామరాజుపై కోర్టులో కేసు నడుస్తుండగా ఇటీవల రాజీ కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఏమైందో ఏమో తెలియదు కానీ బుధవారం తెల్లవారుజామున కుమారులు అభిరామ్ 11 ఏళ్లు, త్రినాథ్ గౌతమ్ 8 ఏళ్లు పురుగుల మందు తాగించి హత్య చేశాడు. గ్రామంలో 4వ వార్డు మాజీ సభ్యుడు, టైలర్ వృత్తి చేసే బంధువు పావులూరు దుర్గారావు భార్య చిన్నాన్న కర్రప్రోలు తలుపులు అతని కుమారుడు కర్రప్రోలు శ్రీనివాస్ టార్చర్ పెడుతూ ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన చెందారు. తన మామ బావమరిది వల్ల ఎలాంటి ఇబ్బందులు లేవని, కేవలం ఆ ముగ్గురు పెట్టే వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నట్టు తెలిపాడు. తన భార్య ఆత్మహత్య చేసుకోవడానికి తాను జైలు పాలు కావడానికి కూడా వారే కారణమని ఆ వీడియోలో ఆరోపించాడు. పోలీసులు వారిని వదలొద్దని కోరాడు.
ఈ అబ్బాయి ఎవరైతే చనిపోయాడో అబ్బాయి పావులూరు కామరాజ్ అని మా చిన్న బ్రదర్ అనమాట అండి. అయితే అబ్బాయికి ఇక్కడ కొరుపోలు మాధవరావు గారి అమ్మాయితో మ్యారేజ్ అయిందండి. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికాడ పురుగుల మందు చనిపోతుంది. పిల్ల తండ్రి, పిల్ల తల్లి, అన్నయ్య బాగానే ఉన్నారండి. వాళ్ళ పినమాంగారు కొడుకు కొరుపోలు శ్రీనివాసుని కొరుపోలు మా తలుపులు ఇయ్యనండి. వీళ్ళ మీద తప్పుడు కేసు ఎట్టించండి, ఫాల్స్ కేసు జైలుకి పంపించారండి. జైలుకి పంపించితే మళ్ళీ మేము మళ్ళీ బెయిల్ మీద తీసుకు తెచ్చుకున్న తర్వాత వాళ్ళ మాంగారు వాళ్ళ బామ్మద్ది కూడా వచ్చింది. మా అల్లుడు తప్పేం లేదని చెప్పి వాళ్ళు మా వాడిని బయటికి తీసుకొచ్చేసారండి. అయిపోయిందండి. అయితే అప్పట్లో ఏమైందంటే మా వాడు వాళ్ళకి అత్తగారికి ఒంట్లో బాగోపోతే 8 కోసలు బంగారం ఉంటే వాళ్ళకి ఇచ్చాడండి. తాకట్లు పెట్టుకుని వాళ్ళ అత్తగారిని బాగు చేయించుకుంటానంటే. అంతకుముందు ఏమండి వాళ్ళ ఇల్లు తనఖాలో ఉందండి పులరాల్లోనే. ఆ కాగితాలు ఇడిపించి అక్కడ డబ్బు కట్టండి, ఆ అప్పు తీర్చాడండి 5 లక్షలు. ఆ డబ్బులుని బంగారం వాళ్ళు ఎగ్గొట్టేసండి. ఆ డబ్బులు బంగారం ఇవ్వలేదండి. ఇప్పుడు మా తమ్ముడు వీడియోలో నాకు ఆ డబ్బు బంగారం ఇప్పించండి, వాళ్ళు ఎలాగ చేశారు, నేను అయినా సరే వాళ్ళని అడుగుతుంటే నాకు సమాధానం చెప్పలేదు నా బామ్మద్ది కానీ మా మాంగారు కానీ అని చెప్పి వచ్చాడండి. అది కాకుండా ఇక్కడ పావులూరు దుర్గారావు అని చెప్పండి మా ఇంటి వెనకాల ఉంటాడండి ఆయన. ఆయన మా ఓడిని ఇంక మామూలు టార్చర్ కదండి, మెంటల్ టార్చర్ అనమాట అండి. అవన్నీ కూడా వీడియోలో ఇప్పుడు దుర్గారావు వాళ్ళు నేను చచ్చిపోతున్నాను, కొరుపోలు శ్రీనివాస్ వాళ్ళు చచ్చిపోతున్నాను, కొరుపోలు తలుపులు వాళ్ళు చచ్చిపోతున్నాను, కొరుపోలు ఇది పావులూరు దుర్గారావు అంటే వాళ్ళ తండ్రి పేరు వెంకటపతి అండి. ఇలాగ వాళ్ళ వల్ల అని చెప్పి సెల్ఫీ వీడియోలు తీసుకునండి. 4-5 వీడియోలు తీసి వాళ్ళు ఏమేమి టార్చర్ పెట్టారన్నది, ఎలా టార్చర్ పెట్టారన్నది, దానివల్ల ఇవాళ నా తమ్ముడు వాళ్ళిద్దరు పిల్లల్ని కూడా చంపేసేసాడు, చనిపోడండి. ఆ పిల్లల్ని ఎందుకు చంపేశాడంటే రేపన్నారు నా మీద ఏమి లేని పోనీ ఎలా పెట్టారు, నా పిల్లల మీద అలాగే పెడతారు, మీరేమో తండ్రి లేని పిల్లల్ని మీరు ఎంత చూసినా కానీ చూడలేదని చెప్తాడు దుర్గారావు అన్నవాడు. ఆడు ఊరూరు కూడా అంటే వాళ్ళ ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కూడా చంటి దుర్మార్గులు లేడు, తప్పుడు మనిషి అని చెప్పి చెప్పడం వల్ల అది కాకుండా అండి, మొన్న మా తమ్ముడు ఏదో చిన్న ఇన్సిడెంట్లో ఏదో చిన్న తప్పుడు పని చేస్తే దాన్ని ఏమంటే ఊరూరు పట్టుకెళ్ళి మా కులస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి భోజనాలకి వెళ్ళకండి, వాళ్ళ కులంలో చెల్లేసేము అని చెప్పి దుర్గారావు చెప్పాడటండి. దాని గురించి కూడా నేను మనస్తాపం చెంది చచ్చిపోతున్నాను, నా ఒక వీడి వల్ల పరువు పోయింది అని చెప్పండి. ఇవాళ రోజున మాకు వీడియో ద్వారా తెలియపరచడం జరిగిందండి మా తమ్ముడు. అదండి బాబు, మీకు ఈ పత్రికా విలేకరుగా మీడియా ముందు మేము ఇలా చెప్తున్నామండి. అదండి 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 అదండి.
వాళ్ళకి శిక్ష చేసి మా తమ్ముడిని మాత్రం మా తమ్ముడి పిల్లలకి
వాళ్ళు ఏంటంటే అండి, వాళ్ళు మాత్రం మా తమ్ముడిని బతకనిచ్చి పట్టట్టుకోలేదండి. ఆ హరీష్ కొరుపోలు శ్రీనివాస్ అన్నవాడు, తలుపులే అన్నవాడు ఎక్కడికి వెళ్తే అక్కడ ఎంటాడమంటండి. మొన్న రాజమండ్రి కూడా మా అమ్మని తీసుకుని వెళ్తే ఆడు రొంక బెల్లాన్ని తీసుకుని వెళ్తున్నాడు, వాళ్ళ అమ్మని కదని చెప్పండి అక్కడెక్కడ చెప్పడం అండి.
మేము వాళ్ళ అమ్మనే తల్లినండి, మా అమ్మగారిని.
మా తమ్ముడి దగ్గర అయితే ఎదురుకుండా కామెంట్ చేయడం అయితే మా వాడు ఏం చెప్పినా మేమని ఒరే ఎందుకు వాళ్ళ పాపను వాళ్ళే పోతారు గొడవలు కుదిరంటే అప్పుడు అది కూడా చెప్పిన మీరు మా ఎప్పటికప్పుడు ఆపుతున్నారు, నేను ఏదైనా చేసిన కాడి నుంచి మళ్ళీ మీరు వెనకాల జైలు కట్టాలి తిరగవలసి వస్తుంది, చెందిన వాళ్ళని ఏం చేయలేకనే చచ్చిపోతుందని చెప్పండి. వీడియోలు తయారు చేసి పెట్టండి, చచ్చిపోడండి వాళ్ళ రోజుని. అదండి బాబు జరిగింది.
ఇవాళ రోజుని మా తమ్ముని కోల్పోయామండి.
అదండి. ఆ పిల్లల్ని కూడా ఆడే చంపేసానని అందులో వీడియోలో పెట్టాడు. చంపేయడానికి కూడా కారణం ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఎలా ఉంటారో ఏటో వెనకాల వాళ్ళని చూసిన కాడి నుంచి మీరు ఎలా చూసినా వీడు బయట ప్రపంచంలో చూడలేదని ఈ దుర్గారావు క్రియేట్ చేస్తాడు అనండి. పావులు దుర్గారావు మేము అన్యాయం ఎప్పుడు చేయలేదండి. మరి ఇంతగా మా కుటుంబం ఇలా కక్ష కట్టాడు అర్థమవట్లేదండి. సాయిబాబు గుడి మేము మెయింటైన్ చేసేవాళ్ళం, చేస్తుంటే మా మీద లేనిపోని అండి తప్పుడుగానే అలాగే చేసి ఎలా చేశారని చెప్పండి. అంటే మేము కూడా గుడి కూడా మేము వదిలేసాం. మా ఫ్రెండ్ ఒక స్నేహితుడు చెప్పాడు, ఇంతకురా గుడి వదిలేంటారంటే మేము కూడా వదిలేసాం, ఆడే చేసుకుంటున్నాడండి. ఇప్పుడు ఆ గుడి డబ్బులు అటు 4,60,000 వాడికి అప్పచెప్పాడటండి. పోయిన సంవత్సరం అప్పచెప్తే ఏళ్ళ రోజు రూపాయలు నిలవ లేదని చెప్పండి దుర్గారావు అన్నవాడు మొన్న కమిటీలో
రూపాయి నిలవలేదని
తినేసి డబ్బులు అంతే, ఇంకా అలా చెప్పు.
మౌతులో చెప్పిస్తున్నాడండి. మన అనుసంతర్పణ చేసాను, అనుసంతర్పణగా రూపాయి లేకుండా సందర్భంలో దిగాం మేము.
రూపాయలు.
దిగితే ఏళ్ళ రోజున ఆ సందర్భంలో ఆ డబ్బులు ఏం చేశాడని పక్కన ఇట్టేసి ఇప్పుడు కూడా డబ్బులు ఏం లేవన్నట్టుగా చేసండి. సాయిబాబు గుడిని ఆయనే మెయింటైన్ చేసండి, మా మీద తప్పుడు ప్రసారం చేసి అలా చేసుకొచ్చాడండి. అలాగే మేము కూడా గుడి వదిలేసామండి. అయితే మొన్న రోజున మా తమ్ముడు గుళ్ళో దండం పెట్టుకుంటా వెళ్తాడండి, ఈ లంజాగుడిని ఎవరో గుళ్ళోకి రానిచ్చారు అని పరుసుపాదజాలంతా మాట్లాడితే మా తమ్ముడు ఇన్ని కూడా ఆ రోజు చెప్పాడు ఎలా జరిగింది అని అంటే ఫోన్లో రాడు పాప నాడైపోతుంది తప్ప ఎప్పుడు కూడా మీద గొడవకి వెళ్ళలేదండి. అయితే మనం మాత్రం మా ఇంటికి ఎందుకని భోజనానికి రావద్దన్నా నువ్వు అని చెప్తే వెళ్తే అండి, అడిగితే వెళ్తే నేను ఎవరి దగ్గర అనలేదంటే రుజువు ఇప్పించామని తీసుకొచ్చి ఆ తీసుకొచ్చి చెప్పిన మనిషి కూడా ఇవాళ భూమి మీద లేని ఆయన చనిపోడు, మొన్న పాపం చనిపోడండి.
దాని గురించి అడుగుతానికి వెళ్ళామండి. చనిపోడండి.
ఆ చెప్పిన పాపానికి ఏదో గోల తగిలేసిండు అతను చనిపోడండి.
ఆ రోజు స్ట్రోక్ వచ్చి చనిపోడండి.
అండ్ అది అక్కడ అలా ఉంచితే ఇంకో మనిషి చెప్తుంటే వీడియో తీసుకున్నాడు, ఆడేమో ఆడికి ఏం తెలియదు తెంగరాదు అలా చెప్పాడని అయ్యండి. ఇలా మాటలు మాట్లాడి మమ్మల్ని చాలా మానసికంగా మా కుటుంబాన్ని మరి ఈ ఊళ్ళో ఉండమంటాడో తెలియట్లేదు, ఎక్కడికైనా పొమ్మంటారో తెలియట్లేదు కానండి అలా చేశారండి. అలాగని చెప్పి మేము స్వతహాగా ఆడికి ఏం అన్యాయం చేసింది అయితే ఇప్పుడు ఎప్పుడు దాఖలు లేవండి. ఆడు కాలేజీ లాగేస్తే కూడా హాస్పిటల్లో పెట్టి పోషించింది మేమని తీసుకెళ్ళి చేయించుకొచ్చామండి. అదండి.
హాస్పిటల్కి.